పూర్తిగా కూడా ఖండిస్తూ మీరు జీవోని విడుదల చేయాలి, అఫీషియల్గా దాన్ని ఆపుతున్నామని ప్రభుత్వం తెలియచేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ నేపథ్యంలో రేపు 10వ తారీఖు తేదీన ఇంతకు ముందే ప్రకటించాం, మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో పర్యటిస్తారని. రేపు 10వ తేదీ నాడు చింతపల్లిలో అక్కడ గిరిజనులు ఉద్దేశించి ప్రసంగిస్తూ ఆ బాక్సైటు ఏదైతే తవ్వకాలు ఉన్నాయో వాటి మీద మా ప్రభుత్వం, మా పార్టీ తాలూకా వివరణ కూడా, మా పాలసీని కూడా తెలియచేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఈపీఈ తవ్వకాలు ఆగిపోయిన వరకు కూడా మా పార్టీ దీని మీద పోరాటం చేస్తుంది ఇంతకుముందు ప్రకటించాం. అదేవిధంగా కూడా మా నాయకుడు అది ఏదైతే ఆ రోజు చెప్పారో అదేవిధంగా ముందుకు వెళ్తున్నామనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఉదయం 8 గంటలకి ఇక్కడ నుంచి విమానంలో హైదరాబాద్ నుంచి విమానంలో వచ్చి 1 గంటకి ఇక్కడ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి అక్కడ ప్రసంగిస్తూ దానికి పూర్తి మద్దతుని అక్కడ జరుగుతున్న ఉద్యమానికి తెలియజేస్తారనే విషయాన్ని తెలియజేస్తున్నాం. చింతపల్లి. ఇకపోతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ముఖ్యంగా విశాఖపట్నం ఒక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఆర్థిక ప్రాంతం, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణం. వీటిపై ప్రభుత్వం పెద్దలు, ముఖ్యంగా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దల తాలూకా కన్ను ఈ ప్రాంతమే పడింది. చాలా దురదృష్టకరం. రాష్ట్రంలో ఎక్కడైతే విలువైన భూములు ఉన్నాయో, ఎక్కడైతే వారి తాలూకా కనుసన్నలో ఉన్నాయో అవన్నీ కూడా ఇవాళ అధికారం ఉన్న తెలుగుదేశం పార్టీ వారి వందమాగతులకి, వారి పార్టీ నాయకులకి మరి అక్రమంగా వారి కట్టబెట్టే పరిస్థితిని జరుగుతుంది. ఉదాహరణకి మొన్న మొన్న మన విశాఖపట్నంలో 50 ఎకరాలని, ఒక ఎకరం 7 కోట్ల రూపాయలు చేసే విలువైన భూమిని ముఖ్యంగా స్థానిక అధికారులు 7 కోట్ల రూపాయలు ఎకరం ఉంటుందని చెప్పని వాటిని వారు ఎవాల్యుయేషన్ చేసి రికమెండ్ చేస్తే స్థానిక జాయింట్ కలెక్టరు, అలాగే జిల్లా మేజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ గారు, అలాగే రాష్ట్రంలో ఉన్న CCLA గారు రికమెండ్ చేస్తే దాన్ని అప్పనంగా 50 లక్షల రూపాయలకి ఎకరాన్ని, ఆ 50 ఎకరాలని వారికి కేటాయింపు జరగడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.